నమస్తే, welcome to icon politics. నేను మీ సురేంద్ర. అయితే మనతో పాటు ఈరోజు ప్రముఖ ఉద్యమకారులు చలసాని శ్రీనివాసరావు గారు. నమస్తే సార్.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
సార్, సోషల్ మీడియా హ్యాండిల్స్ లో చలసాని శ్రీనివాసరావు గారు అంటే మీరు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారిపై. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అభ్యుదయవాదిగా ఉండి మీరు కులహేళనతో చిచ్చులు పెట్టే స్థితిగా దిగజారిపోకూడదని కోరుకుంటున్నాము అని పెట్టారు సార్.
అవునండి, అది క్యాస్ట్ అని కాదు, క్యాస్టులు వద్దని చెప్పడానికి పెట్టాను, కానీ క్యాస్ట్ బేస్లు వద్దని చెప్తున్నాను.
Okay okay, sorry sir, spelling mistake, sorry
దిగజారిపోయినట్టు కూడా పెట్టలేదు. రెండోది దిగజారిపోకూడదు అని ఒక, ఎందుకంటే ఆయనకి మనకి విధానాల పరంగా వైరుధ్యం ఉందండి, కానీ వామపక్షవాదిగా డెఫినెట్గా గౌరవిస్తాను.
sir. దిగజారిపోకూడదని కోరుకుంటున్నాను సార్.
వ్యక్తిగత విలువలు నేను పాటిస్తాను. ఎవరి దగ్గర నేను వ్యక్తిగత విమర్శలు చేయను.
Sir
వారు నాపై చేసి ఒక మేజర్ నెంబర్ 1 ఛానల్ నుంచి నన్ను 3 సంవత్సరాలు బహిరంగంగా ఛాలెంజ్ చేసి నన్ను బయటికి మళ్ళీ ఆ ఛానల్లో నా మొహం కనపడకుండా చేశారు ఆయన. అలాంటి వారు అంతకు ముందు ఆయన ఎమ్మెల్సీ కింద అయితే బాగుంటుంది అనుకున్న వాళ్ళం మేమందరం కూడా ఏం చేసాము, అంత డిఫరెంట్ ఇష్యూ చెప్తున్నాను. ఆయన నేను పట్టించుకోలేదు, ఎందుకంటే ఒక వామపక్షవాదిగా ఆయన ఉంటా ఉంటారు, ప్రజా సమస్యల పట్ల అప్పుడప్పుడు స్పందిస్తున్నారు. I respect him otherwise. కానీ ఆయన ఒక ఛానల్ పెట్టుకున్నారు, దానికి నన్ను కూడా పిలిచారు, నేను కూడా మాట్లాడాను, తప్పులేదండి. విధానాల పరంగా వైరుధ్యం ఉండటం కూడా తప్పులేదు, సహేతుకంగా విమర్శలు చేయడం తప్పులేదు. కానీ నిన్న ఆయన కులపరంగా అంటే అంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు సమాజంలో. ఇప్పుడు కంచి ఐలే గారి విషయం ఆయన కామెంట్లు సామాజిక స్మగ్లర్ని రాసినప్పుడు వారి స్పందన ఏంటో మనకి తెలుసు. నేనైతే నిజాయితీగానే కంచి ఐలే గారితో అసలు ఆ రోజు మాట్లాడాను. ఆ తర్వాత వామపక్షాల కార్యాలయంలో సమావేశం పెట్టాం. నేను, సిపి రామకృష్ణ గారు, పోతుల సురేష్ గారు, అలాగే సిపిఎం పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ ఉన్నారు, వీరభద్ర గారు అందరూ ఉన్నారు. అప్పుడు ఏం చేసామో తెలుసు. తర్వాత నేను తెలంగాణలో ప్రముఖ నాయకులు, రాయలసీమ నాయకులు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఆ రోజున పెద్దలు రోసే గారి ఇంటికి కూడా వెళ్ళి వచ్చాను. ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు కొన్ని తగ్గాలనే విషయంలో, సంయమనం సౌభ్రాతృత్వం ఉండాలనే విషయంలో. తర్వాత నేను ఎందుకు చెప్తున్నా అంటే, అలాగే గరగపూర్ విషయంలో గొడవ జరిగింది. జరిగినప్పుడు ఎవరి కాళ్ళు రెచ్చిపోతా ఉన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళానండి. చాలా ఇబ్బంది పెట్టారు పోలీసులు లేకుండా. అయినా వెళ్ళి అక్కడ మిత్రుల సహకారంతో వెళ్ళిన తర్వాత అక్కడ ఎస్సీలో ఏదైతే ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ న్యాయం జరగాల ఉద్దేశంతో ఖచ్చితంగా ఉంటాను నేను. మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలని గౌరవించేవాడిగా డెఫినెట్గా నాకు అది. కానీ దాన్ని డిఫ్యూజ్ చేయడానికి, అరెస్ట్ చేయడానికి అనే కండిషన్ ఏదైతే ఉందో నేను అక్కడికి వెళ్ళాను. మిగతా వర్గం మీరు వందల సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నారు, తర్వాత కూడా మనం కలిసి జీవించాలి. రాజకీయ నాయకులు వచ్చి రెచ్చగొట్టి వెళ్ళిపోతారు రెండు వర్గాలు, అది సరికాదు. మీరు వాళ్ళ డిమాండ్ ఉంది, దాన్ని కన్సీడ్ అవ్వండి, తర్వాత మనం మాట్లాడదాని వాళ్ళతో. వాళ్ళ సర్పంచ్, దళిత వర్గాల సర్పంచ్ కూడా ఆ రోజు వేరే వాళ్ళతో ఉన్నారు.
నేను మాట్లాడటం, వాళ్ళు విద్యులైన వాళ్ళు 90% ఒప్పుకుంటాం, ఒక అరెస్ట్ జరగటం, తర్వాత వెళ్ళి వీరన్ గారు మిగతా వాళ్ళు చేసే నిరాహార దీక్ష ఏదైతే ఉందో నేనే నిమ్మకాయ రసం నీళ్ళు ఇచ్చి విరమింపజేశాను. అది 99% పత్రికలు రాదు, వచ్చింది ఎక్కడో దగ్గర వచ్చింది, ఆ ఫోటోనే ఉంటుంది, నేను పంపిస్తాను. కానివ్వండి, చెప్తున్నాను, ఇలాగా మనం డిఫ్యూజ్ చేయడానికి చూడాలి సమాజంలో. కులాభిమానం ఆయనకి కానీ ఎవరికైనా ఉంటాం, నాకు కానీ ఉంటాం. ప్రజెంట్గా అభిమానం వేరు, దురభిమానం వేరు, ద్వేషం వేరు. ఎవరి అభిమానాలను ఉంచుకుంటే నేను చెప్తున్నానండి, ఒక కులం పెద్ద కుటుంబం కింద మనం మొత్తం చూసుకుంటే ప్రపంచ మానవుల కాన్సెప్ట్ అత్యుత్తమైనది. ప్రజెంట్ సాధనలు, ప్రజెంట్ సిచ్యుయేషన్లో కులాన్ని విస్మరించలేని సమాజం. ఎందుకంటే రిజర్వేషన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి, రాజకీయాలు కూడా వాళ్ళు వెళ్తున్నారు మనల్ని, అందువలన మాట్లాడాల్సి వస్తుంది. సరే, ఆయన మాట్లాడతా ఎంత బిట్వీన్ the lines ఎంత చేశారంటే ఆయన కూడా అది అర్థమై ఉంటుంది, ఆయన కూడా విజ్ఞత కలిగిన ఆయనే. ఈ వీడియో ఆయన దగ్గరికి వెళ్ళినా ఎలాంటి ఇబ్బంది లేదండి. ఆయన మాట్లాడి బిట్వీన్ వాళ్ళకు ఒక న్యాయం అంటే ఇంకో రెండు కులాలను మిగతా వాళ్ళని చూపించి వాళ్ళకు ఒక న్యాయం, ఈ వల్లభనేని లేదా ఇంకో నేని ఇది ఉంటుంది కదా, వీళ్ళకి ఇంకో క్యాస్ట్, ఇంకో ఎకో సిస్టమ్, వీళ్ళకి ఎకో సిస్టమ్ పనిచేస్తుంది, వీళ్ళకి అరెస్ట్లు అయినా బయటకు వచ్చేస్తారు, ఇలా ఇలా అనేది బిట్వీన్ the lines చూస్తే అంటే ఒక కులం కాబట్టి వీళ్ళని కాపాడుతున్నారు, కుమ్ముక్కు అయిపోతున్నారు. అడుగున లైన్స్ ఉంటాయి, మీ యాక్షన్ తీసుకోవాలి, ఇవన్నీ మామూలుగా 5 పాయింట్లు మాట్లాడేసి 6వ కవరింగ్ లైన్ కవర్ డ్రైవ్ అంటారు, అది చేయొచ్చు, అది వేరే సంగతి. ఇది ఎందుకన్నానంటే అండి, లోకేష్ గారు కులం బట్టి కుమ్ముక్కు అయిపోతాడు వంశీ గారితో ఈ విధంగా మాట్లాడతాం. ఇది అసలు వ్యక్తిగత వివాదాలు, కానీ ఒక రాష్ట్ర సమస్యగా మారిన సందర్భం. ఒక అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు నేను ఇలా మాట్లాడారు, నేను సభకు రానని చెప్పి బహిష్కరించిన సందర్భం. అలాంటిది లోకేష్ గారు తన తల్లి గారిని ఎవరు, నాకు తల్లి అంటే నేను చెప్తున్నాను, నాకు దేవతలు ప్రపంచంలో ఏ దేవతలు, నేను ప్రత్యక్ష దేవతలు ఒకే ఒక దేవత మీద నమ్మను, ఒకే తల్లి. నా తల్లి తర్వాత దేవతకు ఆరాధించేది నేను సావిత్రిబాయి పూలే. నేను చెప్తున్నాను, మిగతా తర్వాత ఎవరైనా సరే. అట్లాంటి తన తల్లిని, తల్లి అంటే చాలా ఇష్టం లోకేష్ గారికి, ఆ తల్లిని దుర్మార్గంగా మాట్లాడప్పుడు ఆయన ఎందుకు మాట్లాడారు అనేది వంశీ గారిది వేరే విషయం. ఆయన్ని వాళ్ళ కూతురు గారిని కూడా అరెస్ట్ చేశారు అని నేను I'm not denying that, నేను ఆ వివాదాల్లోకి వెళ్ళను. కానీ బయట మాట్లాడినా అక్కడ మాట్లాడినా చాలా తప్పండి. తల్లిని వీళ్ళు వీళ్ళు తిట్టుకోవాలి. అలాగే Telugu Desam Party లో బాలకృష్ణ గారి ఇంట్లో వాళ్ళు అందరినీ తిట్టిన వాళ్ళని అదే పార్టీ వాళ్ళని నెత్తి మీద ఎక్కించుకోలేదా, రోజు టీవీలో కూర్చోబెట్టుకోలేదంటే వాళ్ళ ఇష్టం, అది that's none of my subject. కానీ మాట్లాడతా లోకేష్ గారు తన తల్లిని దూషించిన వాళ్ళతో కుమ్ముక్కు అయిపోయాడని ఆరోపణలు చేయటం అనేది అమానవీయం అండి. కులం పేరుతో అది ఇండైరెక్ట్గా చేశారా, బిట్వీన్ the lines చేశారా, ఆయన తర్వాత మాట్లాడితే మిగతాది ఆయన ఆ రోజు ఎందుకు వచ్చింది అని నేను అంతకుమించి వ్యక్తిగతంగా ఎప్పుడు వెళ్ళను, విధానపరంగా మాట్లాడుతాను. ఒకవేళ ఆయన స్పందిస్తే డెఫినెట్గా నేను స్పందిస్తాను, కానీ అలాంటి మంచిది కాదు. నేను దిగజారిపోకూడదు అని కూడా కోరుకున్నాను.
ఆలోచించుకోవాలి సురేందర్ గారు, మనం దేని మీద వెళ్తున్నాం? లేదా మోడీ గారిని ఒకసారి పొగిడారని కొంతమంది తిట్టారు. నేను మోడీ గారిని విధానాపరంగా ఒకసారి ఇప్పుడు ఫైనాన్షియల్ వ్యవస్థలో మొత్తం అంతా ఆదాని గారికి గుజరాతీ మార్వాడి వ్యాపారులు దోసిదట్టున్నారని చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు. మన కళ్ళ ముందు చాలా కనపడుతున్నాయి కూడా. అడ్డంగా ఈ దేశంలో బానిసలు చేయడానికి చూస్తాం. మాట్లాడదాం సబ్జెక్ట్ లేదు, వేరే సంగతి. డిస్పైట్ that కొన్ని కొన్ని రంగాల్లో ఒక సవరణలు కానీ లేదా మిగతా వాటిలో తీసుకురావటం అనేది డెఫినెట్గా హర్షించాం. కొన్ని విషయాల్లో హర్షించడం తప్పే ఉంది. అందుకని ఆయన హర్షించినట్టు కొంతమంది తిట్టారు. నాకన్నా ఎక్కువ కొన్నిసార్లు ఎక్కువ పొగిడారైనా మోడీ గారిని, మోడీ అది వేరే సంగతి. అంత మాత్రాన వ్యక్తిత్వం చాలా మంది ఆయన మీద దాంట్లో వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు, తప్పండి. ఆయన విధానాలను ఆయన చెప్పారు. ఇలాంటి ఒకటి రెండు పొరపాట్లు ఇప్పుడు మా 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 వచ్చినప్పుడు వస్తూ ఉంటాయి. తెలివి అనుకోండి, అలాంటి వాళ్ళు అతి తెలుగు వాళ్ళు, అలాంటి వాళ్ళు ఒకసారి ఆవేదంతో మాట్లాడతాం, ఒకసారి పొరపాటు పదాలు దొరలొచ్చు, సవరించుకోవడం తప్పేం కాదు. బట్ అబ్సల్యూట్లీ అలాంటివి చేయకూడదు. కులానికి లింక్ పెట్టి కుల చిచ్చు అంటే మిగతా వాళ్ళని చేసే రెళ్ళు చేయరా, వాళ్ళని చేసే రెళ్ళు చేయరా, ఎస్సీలకి వీళ్ళకి తేడానా? ఒక తాడిది పీడిత వర్గాల తరఫున నేను డెఫినెట్గా ఉంటాను. నేను ఎన్ని చోట్లకి వెళ్ళని చెప్తానండి. నేను ఒక ఆంధ్రప్రదేశ్లో అత్యంత, నేను చెప్తున్నా అత్యంత ప్రసిద్ధి చెందిన ఒక దళిత నాయకుడు, వాళ్ళ ఇంట్లో పెద్ద వివాదం జరిగింది. ఒక అగ్రవర్ణ అమ్మాయిని పెళ్లి చేసుకునే విషయంలో చిరంజీవి గారు ఇన్వాల్వ్ అయ్యారనే విషయంలో పెళ్లి, దాని మీద నా మీద కూడా కేసు పెట్టారు. దళితులకు మద్దతు ఇచ్చినందుకని కాదు, ఒక వివాహానికి మద్దతు ఇస్తే. అంటే ఒక ట్రాప్ చేసి అది చేసుకుంటే వేరే సంగతి అండి. నా దాని మీద వ్యతిరేకత ఉంది నాకు పర్సనల్గా చెప్తాను దాని మీద. కానీ ఇది కాదు కదా, ఇద్దరు ఒక నా మీద ఎంతటి ట్రోలింగ్ చేశారో తెలుసా మీకు? ఎంత చాలా ట్రోలింగ్ చేశారు. అందువలన my humble request, ఎలాంటి వాటికి వామపక్షవాదులు వాళ్ళు సాధ్యమైన దూరంగా ఉంటే మంచిదని. తెలకపల్లి రావు గారు ఎంత హుందాగా ఉంటారండి. Though we differ with number of difference ఉండొచ్చు విధానపరంగా. వ్యక్తిగతంగా కూడా ఆయన ఆలోచించుకోవాలి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు గవర్నీలు రిటైర్డ్ ప్రొఫెసర్ శ్రీ నాగేశ్వర గారు ఆలోచించుకోవాలి. అందువల్ల అంతకుమించి ఆయన విమర్శిస్తా నా మీద దాని పోస్టులో పెట్టి దాన్ని ఖండించాను. వ్యక్తిగత విమర్శలు వద్దని చెప్పాను, విధానపరంగా విమర్శించాలి. చూద్దాం సురేందర్ గారు, హోప్ ఎవ్రీథింగ్. బట్ మనం గొంగట్లో తింటా ఎంట్రుకలు వచ్చి నేను బాధపడతాం ఎలా ఉందంటే, కుల గజ్జి, కుల విద్వేషం, నర నరాన జీర్ణించుకున్న రాజకీయ నాయకులు చాలా మంది ప్రజలను ఆ విధంగా మోటివేట్ చేయడంలో కొంతవరకు సక్సెస్ అయిపోయారు కోస్తా రాయలసీమలో. వెరీ అన్ఫార్చునేట్. తెలంగాణలో కూడా వాళ్ళు మొబిలైజ్ చేస్తున్నారు అలాగా. ఎందుకంటే నేను ఇప్పుడు తాడిది పీడి బీసీలకు రాజ్యాధికారం రావాలి, నేను దీక్షలో పాల్గొన్నా.
నేను 2000 నేను నారగోని గారు ఆ నిరాహార దీక్షలో పాల్గొన్నాం. ఆయన మేము చాలా చోట్ల తిరిగాం, మిగతా బీసీ ఐక్య సంఘర్షణ సమితి అలా కలిపి తిరిగాం మేము. ఎందుకంటే రాజ్యాధికారం రావాలని ఉంటుంది, తప్పే ఉంది దాంట్లో. అంటే ఒక్క కులానికి వచ్చిన అంటే ఇంకో వేరే కులానికి వస్తే మొత్తం కులం వచ్చేసినట్టేనా? కాదు కదా. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 40 నుంచి 50% మధ్యన, తెలంగాణలో 50% పైన ఉన్న బీసీ వర్గాలకు న్యాయం జరగాలని దాంట్లో ఆకాంక్ష ఉంటుంది. బట్ డజంట్ మీన్ that ఇంకో కులం మీద విద్వేషం కాదు అది. కానీ తల నుంచి ఒకటి పుట్టాడు, కాళ్ళ నుంచి ఒకటి పుట్టాడు మనుశాస్త్రం మీద మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకత నాకు ఉంది. దుర్మార్గమైన శాస్త్రం అది, సమాజాన్ని దుర్మార్గంగా హేయంగా చూసే శాస్త్రం అది. అది నాకు అభిప్రాయం ఉంది, వేరే సంగతి అది.
Thank you sir, మీ అభిప్రాయం తెలిసినందుకు ధన్యవాదాలు సార్.
నమస్కారం అండి. ధన్యవాదాలు.